హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. పీఎం కిసాన్ యోజనకి దరఖాస్తులు చేసే ప్రక్రియ అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారి మన ఛానల్ని చూసేది ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ వన్, మీరు పీఎం కిసాన్ యోజన సంబంధించిన అప్లికేట్ వెబ్సైట్కి మాత్రమే వెళ్ళండి. న్యూ ఫార్మర్ అనే కనుగొని దాని మీద క్లిక్ చేయండి. తరువాత మీరు మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత వెరిఫికేషన్ కోడే భర్తీ చేయండి. అప్లికేషన్లో మీకు సంబంధించిన పూర్తి వివరాలు భర్తీ చేయండి. ఇప్పుడు పీఎం కిసాన్ యోజన అప్లికేషన్ పూర్తి చేసి తర్వాత మీ వివరాలను సర్వే చేసుకోండి మరియు రిఫరెన్స్ కోసం ప్రింట్అవుట్ తీసుకోండి. ఈ కేవైసీ ప్రక్రియ ఈ కేవైసీ ప్రక్రియ రెండు ఎట్లా అంటే మీరు ఆన్లైన్ ద్వారా ఈ కేవైసీ ప్రక్రియను పూర్తి చేసే అవకాశం ఉంది. నేరుగా ఈ కేవైసీ లింక్ మీద క్లిక్ చేయండి. ఈ కేవైసీ మీద క్లిక్ చేయండి. మీరు పన్నెండు డిజిట్ ఆధార్ నెంబర్ భర్తీ చేయండి. మీ ఆధార్ కార్డు రిజిస్ట్రేషన్ అయిన నెంబర్కి మీకు ఓటీపీ వస్తుంది. ఓటీపీ వచ్చిన తర్వాత ఓటీపీ నెంబర్ భర్తీ చేయండి. సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేస్తే మీ ఈ కేవైసీ ప్రక్రియ పూర్తయిపోతుంది. పీఎం కిసాన్ యోజన అర్హత వివరాలు: చిన్న మరియు సన్నకారు రైతులు ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. ఇంజనీర్, డాక్టర్ మరియు ఎడిటర్ ఈ పథకం నుండి లాభాలు పొందే అవకాశం లేదు. మీకు నెలకు రిటైర్మెంట్ అయి కింద పదివేల రూపాయలు వస్తుంది. మీరు రిటైర్ ప్రభుత్వ ఉద్యోగి అయితే కూడా మీరు ఈ పథకాన్ని నుండి లాభాలు పొందలేరు. మీ బ్యాంక్ ఖాతా ఆధార్ కార్డ్ లింక్తో చేయకపోతే మీరు ఈ పథకం నుండి లాభం రాలేదు. చిన్న సన్నకారు రైతులకు ఈ పథకానికి దరఖాస్తులు చేసుకోవచ్చు. ఇంజనీర్, డాక్టర్ మరియు ఆడిటర్ పథకం నుండి లాభాలు పొందే అవకాశం లేదు. పదిహేడవ ఇన్స్టాల్మెంట్ మీ విడుదల చేయడానికి ప్రభుత్వం ఇంకా తేదీ ప్రకటించలేదు. అంచనా ప్రకారం పదిహేడవ ఇన్స్టాల్మెంట్ జూన్ లేదా జూలై నెలలో విడుదల చేసే అవకాశం ఉంది. కానీ ప్రభుత్వం నుండి అధికారుల అధికారులు ఈ విషయంపై సంబంధించిన ప్రకటన ఇంకా చేయలేదు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.